ఆదోని నియోజకవర్గ ప్రజలకందరికీ నమస్కారం. మొన్న గత 2 రోజుల క్రితం జరిగినటువంటి అక్రమ రిజిస్ట్రేషన్, అంటే మండిగిరి పంచాయతీలో గలటువంటి 6 ఎకరాల పైచిలుకు భూమిని అక్రమంగా కొంతమంది దుండగులు రిజిస్ట్రేషన్ చేశారు అనేటువంటి విషయం కూడా ఆదోని నియోజకవర్గ పూర్తిగా అది వ్యాపించింది ఆ యొక్క న్యూస్. సో దానికి సంబంధించి జనసేన పార్టీగా మా యొక్క వివరణ ఏంటంటే, ఈ అక్రమ రిజిస్ట్రేషన్కి పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరు? ఆముదాల భాస్కర్, నంద్యాలకు చెందినటువంటి ఆముదాల భాస్కర్, అంటే ఆధార్ కార్డుని మ్యానిపులేట్ చేసి ప్లస్ దాంతోపాటు ఫేక్ ఫ్యామిలీ సర్టిఫికెట్ని తయారు చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి అధికారులను ప్రభావితం చేశాడు అనేటువంటి విషయం. దాంతోపాటు ఈరన్న, అంటే ఆయన దగ్గర నుంచి జనరల్ పవర్ అటార్నీ కోసం, పవర్ ఆఫ్ అటార్నీ కోసం ప్రయత్నించినటువంటి ఎమ్మిగనూరు కాన్స్టిట్యుయెన్సీకి చెందినటువంటి ఈరన్న. సో ఈ డాక్యుమెంట్ ప్రిపేర్ చేసినటువంటి మాబు స్థానికుడు ఆదోని డాక్యుమెంట్ రైటర్. సో వీళ్ళను పోలీసులు కూడా పూర్తి స్థాయిలో విచారిస్తున్నారు వీళ్ళని. అలాగే ఇప్పుడు ఆముదాల భాస్కర్ అబ్స్కాండింగ్లో ఉన్నాడు, ప్లస్ దానికి విట్నెస్ చేసినటువంటి వాళ్ళు కూడా ఎమ్మిగనూరు వాళ్ళే. సో ఆదోని నియోజకవర్గ ప్రజలందరికీ నేను తెలియజేసేది ఏమంటే, ఇది పూర్తిగా ఒక కుట్రపూరితమైనటువంటి చర్య. అంటే ఇటువంటి పెద్ద మార్కెట్ ఉన్నటువంటి భూములను కానీ లేకపోతే ఇతర స్థలాలను కానీ ఈ రకంగా <clears throat> మనం తప్పుడు ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి దాన్ని రిజిస్టర్ చేసుకోవాలనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ప్రయత్నం ఇది. దానికి సంబంధించి ఆదోని నియోజకవర్గంలో మొన్న చూసాం, వైసీపీ మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు, అలాగే ఎమ్మెల్సీ మధుసూదన్ గారు, మిగతా వారంతా ఒక ప్రెస్ మీట్ నిర్వహించారు. వారు దీన్ని ఎన్డీఏ ప్రభుత్వానికి, దీనికి ఆదోనిలో ఉన్నటువంటి ఎన్డీఏ నాయకులకు అంటగడుతున్నారు. నేను ఒకే విషయం వారికి తెలియజేస్తున్నా, ఈ మూలాలన్నీ, ఇటువంటి కబ్జా మూలాలు, ఇటువంటి బెదిరింపుల మూలాలు, ఇటువంటి దౌర్జన్యపూరితమైనటువంటి మూలాలన్నీ గత 5 ఏండ్లు వైసీపీ ప్రభుత్వంలో నుంచి వచ్చినవే. సో మీరు చేస్తున్నటువంటి ఆరోపణల మీద నా యొక్క వివరణ ఏంటంటే, ఇది ఆదోని నియోజకవర్గ ప్రజలు తెలుసుకోవాలి. ఎవరైతే తప్పు చేశారో అందరి మీద చర్యలు తీసుకొని వారు ఇప్పుడు చట్టరీత్యా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. కొంతమంది అబ్స్కాండింగ్ ఉన్నారు. ఇప్పుడు ఆముదాల భాస్కర్, అలాగే డాక్యుమెంట్ రైటర్ మాబు, ఈరన్న, వీళ్ళందరూ విట్నెస్లు అందరూ వస్తే కానీ దీని వెనకల ఎవరున్నారనేటువంటి విషయం తెలిసిపడదు. సో కానీ కొంతమంది రాజకీయ ప్రయోజనాల కోసం ఎమ్మెల్యే పార్థసారథి గారు వచ్చినప్పటి నుంచి వచ్చినటువంటి మార్పు ఇది అని చెప్పి వదంతులు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో ఒక్కసారి రవికిరణ్ అనేటువంటి పార్థసారథి గారి స్నేహితుడు ఒక తప్పు చేస్తే పార్థసారథి గారు దాన్ని ఉపేక్షించకుండా ఆ తప్పు చేసినవాడు మిత్రుడైనా కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోమని చెప్పినటువంటి వ్యక్తి ఎమ్మెల్యే పార్థసారథి గారు. సో ఇవన్నీ ప్రజలు గ్రహించాల. ఏ తప్పు చేసి జరిగినా, ఎక్కడ ఏ పొరపాటు జరిగినా దాన్ని తీసుకొని వచ్చి ఎన్డీఏ నాయకులకు కానీ ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు కానీ కట్టబెట్టి రాజకీయ ప్రయోజనం పొందాలనేటువంటి ఆలోచనలో వైసీపీ పార్టీ వారు ఉన్నారు. నేను ఒకటే విషయం చెప్తున్నా, మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు ఈ మార్పు కోరుకునే కదా ప్రజలే, అంటే మార్పు కోరుకొని ప్రజలు ఓటేస్తే ఇటువంటి మార్పును తెచ్చాడు. 1,00,000 మెజారిటీ అని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి వైసీపీ వారికి బుద్ధి చెప్పే విధంగా ఆదోని నియోజకవర్గ ప్రజలు వారు గత 5 ఏళ్ళు చేసినటువంటి నిర్లక్ష్య పాలనకు నిదర్శనంగా 18,500 ఓట్లతో పార్థసారథి గారిని కూటమి అభ్యర్థిని గెలిపించారు. సో ఇప్పుడు ఎటు తిరిగి ప్రజల మీద అక్కసుతో, ప్రజల మీద ఉన్నటువంటి అసూయతో, తమను ఓడగొట్టామనేటువంటి, ప్రజలు ఓడగొట్టారనేటువంటి భావనతో వైసీపీ వారు ఇటువంటి అబద్ధాల ప్రచారాలు చేస్తున్నారు. ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. అలాగే ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా అన్ని నిజాలు నిగ్గు తేలుతాయి. తప్పకుండా రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ఆముదాల భాస్కర్ వచ్చినప్పుడే అందరినీ విచారిస్తే అందరి నుంచి నిజాలు బయటికి రావాలి. అలాగే నేను డిపార్ట్మెంట్ వారిని కూడా కోరుకునేది ఒకటే, సార్, ఇటువంటివి ఆదోనిలో జరగకూడదనే, గతంలో జరిగాయని ఇప్పుడు జరగకూడదనే ఈరోజు పార్థసారథి గారిని గెలిపించుకున్నారు. కూటమి నాయకులుగా, కూటమి పార్టీల నాయకులుగా, కూటమి పార్టీలుగా మాకు కూడా ప్రజల పట్ల బాధ్యత ఉంది కాబట్టి ఎవరిని కూడా ఉపేక్షించొద్దండి. వారి మీద తగిన చర్యలు తీసుకొని కానీ నిజాలను వారి నుంచి కక్కించండి అని కూడా ఈ మీడియా ముఖంగా డిపార్ట్మెంట్ వారిని నేను కోరుకుంటున్నాను. అలాగే ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా నేను తెలియజేసేది ఏమంటే, మీ చుట్టూ ఏదైనా వదంతి వచ్చినా, మీ చుట్టూ ఏదైనా వార్త వచ్చినా దయచేసి అది నిజమో అబద్ధమో, ఎంతవరకు నిజమనేటువంటి విషయాల్ని కూడా మీరు విశ్లేషించుకోవాలి. అలాగే <clears throat> ప్రతి నాయకుడు వచ్చి వాళ్ళ స్వార్థం కోసం మాటలు చెప్తూ ఉంటారు, కానీ అందులో నిజ నిజాలు ఏమున్నాయనేది ప్రజలు విశ్లేషించగలిగితే మంచి రాజకీయాలు వస్తాయి, మీకు ఉపయోగపడేటువంటి రాజకీయాలు వస్తాయని నేను మీకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.